సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. అయితే ఈ మూడు రోజుల తర్వాత అంటే నాలుగో రోజు అంటే ఆదివారము అంటే సెవెంత్ ఈ మంత్ ఒక చంద్రగ్రహణము రాబోతుంది. దాని గురించి విధి విధానాలు అసలు ఎలా ఉంటుందో చెప్పండి అని అందరూ మెసేజ్లు పెడుతుంటే మీ ముందుకు వచ్చానండి. భాద్రపద మాసంలో ఈ పౌర్ణమి రోజు ఆదివారం రోజు సంపూర్ణ chandragrahanam వస్తుంది. అయితే ఆ chandragrahanam రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రాశి వాళ్ళకు ఏ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, బాగోదు, బాగో బాగోలేకపోతే ఏం చేద్దాం, ఏ పరిష్కార మార్గాలు, ఇవన్నీ తెలుసుకుందాం మనం. అది ఇక్కడ విశ్వావాసునామ సంవత్సరంలో చాలా చంద్రగ్రహణాలు, కల్పిత చంద్రగ్రహణాలు వచ్చాయి, అందరినీ భయపెట్టేశారు అలా అని ఇలా అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో రెండే రెండు చంద్ర రెండే రెండు గ్రహాలు ఉన్నాయి. ఒకటేమో ఇప్పుడు ఏడో తారీఖు వస్తుంది, రెండోదేమో మార్చి మూడో తారీఖు. మార్చి మూడో తారీఖు గురించి మళ్ళీ సపరేట్ వీడియో చేసుకుందాం. ఇప్పుడు వచ్చే సంపూర్ణ chandragrahanam అనేది మరి శతభిష నక్షత్రంలో మొదలయ్యి పూర్వభద్ర నక్షత్రం వరకు కూడా ఉంటుంది. అంటే కుంభరాశిలో శతభిష నక్షత్రంలో మొదలవుతుంది, అది పూర్వాభద్ర నక్షత్రంలో కూడా కంటిన్యూ అవుతుంది. సో ఈ రెండు నక్షత్రాల వాళ్ళు అంటే కుంభ రాశి వాళ్ళు కానీ కుంభ లగ్నం వాళ్ళు కానీ ఈ గ్రహణాన్ని చూడకూడదు అని అంటారు పెద్దలు. దానికి ప్రామాణికాలు ఉన్నాయి, అది కూడా తెలుసుకుందాం. అయితే మన ఆచార దీంట్లో ఆచార వ్యవహారాల్లో పెద్దలు ఏమంటారంటే దానికి ముందు వెనుక ఉన్న నక్షత్రాలు కూడా కొంచెం ఫలితం అనుకున్న విధంగా ఉండవు అని చెప్తుంటారు. అందుకనే ధనిష్ట, పూర్వభద్ర, ఉత్తరాభద్ర కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. కాబట్టి మీనరాశి మీనలగ్నం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి కుంభ మీనం వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు అవసరం. ఈ గ్రహణం చూడకపోతేనే మంచిది. ఒకవేళ చూసామా మరి ఏం చేయాలి అంటే పరిష్కార మార్గాలు చెప్దాం. అయితే ఈ chandragrahanam కానీ సూర్యగ్రహణం కానీ ఏర్పడిన తర్వాత విధి విధానాలు ఏంటి? ఒకవేళ ఆ నక్షత్రాల్లో ఏర్పడుతున్నప్పుడు మనకు ఏం ఏదైనా ప్రాబ్లం అవుతుందా అంటే భయపడాల్సిన అవసరం లేదండి. నారు పోసిన వాడు నీరు పోయడా అని అర్థం. కాబట్టి భగవంతుడే ఈ జీవితాన్ని ఇచ్చాడు, భగవంతుడే ఈ శరీరాన్ని ఇచ్చాడు, భగవంతుడే ఈ గ్రహణాలు కల్పిస్తున్నాడు కదా. అటువంటప్పుడు భగవంతుడే దానికి ఒక పరిష్కార మార్గాలు కూడా చెప్పారు. అది ఫాలో అయితే చాలు మనం, అంతే, అంతకన్నా ఏం లేదు. అయితే ఏం చేయాలి ఇప్పుడు? ఈ కుంభరాశి, మీనరాశి, కర్కాటకము, సింహం కూడా, ఎందుకంటే సింహం నుంచి ఏడో ఇంట్లో ఏడో భావంలో ఏర్పడుతుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంది. అందుకనే ఈ గ్రహణం ఏర్పడడం వల్ల, చంద్ర సంపూర్ణ chandragrahanam ఏర్పడడం వల్ల ఎవరికి కొద్దిగా లాభం ఉంటుందంటే మేషరాశి, వృషభము, కన్యా, ధనుస్సు ఈ నాలుగు రాశి వాళ్లకు బాగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం ఉండదు, మంచి ఫలితాలు, శుభ ఫలితాలే కలుగుతాయి. ఇక మకరము, మీ మిథునము, తుల ఈ రాశుల వాళ్ళకి మధ్యస్థంగా ఉంటుంది. అంటే చెడు జరగదు, మంచి జరగదు, అంటే రావడము లేదు, పోవడం లేదు, మధ్యస్థంగా ఉండిపోతుంది అన్నమాట. ఇక మిగిలిన రాశులన్నిటికీ కూడా చాలా ఇబ్బందిగానే ఉంది, ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పి వదిలేశాను అనుకోండి, దానికి అర్థం ఉంటుందండి. అంటే జ్యోతిష్యరీత్యా గ్రహణాలు కానీ గ్రహస్థితులు కానీ ఎలా ఉన్నాయో చెప్పడం బాధ్యత, చెప్పిన తర్వాత దాన్ని భయపడకుండా ఎలా అధిగమించాలో చెప్పాల్సిన బాధ్యత కూడా మాదే. కాబట్టి ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గ్రహణాలు ఇంత ఇది చేశారు కదండి, ఇది జాగ్రత్తగా వినండి. ఇది వింటేనే మీకు మొత్తం జీవితం అంతా బాగుపడుతుంది. ఇది ఒక్కటే. మరి ఈ శతభిష నక్షత్రము, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, ధనిష్ట ఈ రాసులు కూడా చెప్పారు. మరి వాళ్ళకి బాగలేదంటున్నారు. మరి ఏం చేస్తే అంటే నేను చివరిలో ఒక నాలుగు ఐదు చిన్న remedies చెప్తాను, చిన్నవి. అందులో ఒకటి కొంచెం కాస్ట్లీ అవుతుంది, బట్ చేయగలిగితే జీవితం అంతా, నాకు ఈ గ్రహస్థితికే కాదు, ఈ గ్రహణానికే కాదు, జీవితం అంతా బాగుపడతారు. దయచేసి ఈ remedies చేసుకోండి, అది చివరిలో చెప్తాను నేను. ఇప్పుడు ఈ chandragrahanam కానీ సూర్యగ్రహణం కానీ ఏర్పడిన తర్వాత ఏం చేయాలి అసలు గ్రహణంలో? ఇప్పుడు ఈ ఫలితాలు ఇలా ఉన్నాయి కదా, మా జీవితాలు ఎలా మనం చేసుకోవాలి అంటే గ్రహణ సమయంలో కొన్ని పరిష్కార మార్గాలు చేయగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ పురాణాల్లో ఉన్నవే, మనం చెప్పేది కాదు. మహర్షులు చాలా కష్టపడి వాళ్ళ తపశ్శక్తినంతా ధారపోసి విధి విధానాలన్నీ మనకు చేయగలిగారు. ఇప్పుడు గ్రహణ స్థితిలో ఏం చేయాలి, గ్రహణం చేస్తే ఏం చేయాలి, గ్రహణం పట్టుకున్నప్పుడు ఏం చేయాలి, విడిచి విడుస్తున్నప్పుడు ఏం చేయాలి, ఆ గ్రహణం మధ్యలో ఏం చేయాలి అంటే ఆ భాద్రపద మాసంలో ఈ పౌర్ణమి రోజు ఆదివారము అంటే ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు, అంటే నేను గుంటూరులో ఉండి మాట్లాడుతున్నానండి, ఈ రాజమండ్రి, చెన్నై, హైదరాబాదు వాటికి కొన్ని డిగ్రీలు కొన్ని నిమిషాలు కలుపుకోవాల్సి వస్తుంది. అది పంచాంగంలో బట్టి చూసుకుని సరిపోద్ది.
కాబట్టి ఈ గుంటూరులో ఉన్నాను కాబట్టి ఇక్కడ తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది ఈ chandragrahanam అనేది. తర్వాత ఎప్పుడు విడుస్తుంది కంప్లీట్గా మోక్షం ఎప్పుడు వస్తుంది అంటే ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు వదులుతుందన్నమాట. సో ఈ ఒంటి గంట అంటే తెల్లవా అర్ధరాత్రి ట్వెల్త్ ట్వెల్త్ తర్వాత ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది నిమిషాలకు, అదే పంచాంగాన్ని బట్టి మీరు అక్కడ చూసుకోండి, అది ఖచ్చితంగా మోక్షం అవుతుంది. అంటే ఇన్ని గంటలు మనము chandragrahanam అనేది సంపూర్ణంగా ఉంది. మరి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఉంది. ఆ బ్రహ్మ వైవర్త పురాణంలో పద్దెనిమిది అష్టాదశ పురాణాల్లో బ్రహ్మ వైవర్త పురాణం చాలా మంచిది. అంటే స్నానం స్యాదుపరాగాదో మధ్యే హోమం సురార్చనం అంటాడు. ఇది ప్రామాణికం బ్రహ్మవైవర్త పురాణంలో. అంటే స్నానం స్యాదుపరాగా, అది మీకు విడదీసి చెప్తాను. స్నానం స్యాదుపరాగాదౌ, స్యాత్ ఉపరాగ అదౌ అని, స్యాత్ ఉపరాగ అదౌ, స్యాదుపరాగ అదౌ అని అంటే అదౌ అంటే అదౌ నిర్విఘ్నేనా పరిసమాప్త్యప్తం చెప్తుంటాం కదా, అంటే మొదలుకొని, అంటే గ్రహణం మొదలైనప్పుడు. అదౌ అంటే మొదలు, మొదలు పెడుతున్నప్పుడు. ఏది మొదలు పెడుతున్నప్పుడు? ఉపరాగ. ఉపరాగ అంటే గ్రహణం. అంటే అమరకోశంలో నానార్థాలతో పాటు చాలా ఉంటాయి. అస్తవ్యస్తం అని ఉంటుంది, తర్వాత గ్రహ గ్రహ గందరగోళం అని ఉంటుంది, అన్యాయం అని అర్థం, దాంతోపాటే ఈ గ్రహణం అని కూడా ఉంది. అమరకోశం అనేది అమర శ్లోకం అయిపోయి వాటికి అర్థాలు తెలియకపోతుంది. ఉపరాగ అనేది గ్రహణం అని తెలియకపోతే చాలా పెడత్తాలు వస్తాయి దీంట్లో. కాబట్టి అదౌ అంటే మొదట మొదలు మొదలు పెట్టినప్పుడు, ఏది మొదలు పెట్టినప్పుడు? ఉపరాగ గ్రహణం. అది ఏ గ్రహణం అని కానీ, chandragrahanam కానీ సూర్యగ్రహణం కానీ. సో ఆ గ్రహణం మొదలైనప్పుడు ఏం చేయాలి? స్నానం స్యాత్, స్నానం చేయాలంట. అంటే దాన్నే పట్టు విడుపులు అంటాం కదా, అంటే గ్రహణం పట్టేటప్పుడు స్నానం చేయమని చెప్తున్నారు. తర్వాత ఏం చేయాలి? విడిచేటప్పుడు కూడా చేయాలి, కానీ మధ్యలో ఏం చేయాలి? అదేనండి, మధ్యే హోమ సురార్చనం అంటున్నాడు. అంటే ఆ పడుతున్నప్పుడు స్నానం చేస్తున్నాం, స్నానం స్యాత్ ఉంది కదా. తర్వాత అప్పటి నుంచి ఆ పట్టిన తర్వాత నుంచి చివరి వరకు కూడా మనము మధ్యలో అంతా కూడా మనం హోమం హోమం చేయొచ్చట. సురార్చనం, సుర అర్చనం అంటే దేవ దేవతల యొక్క అర్చనం చేయొచ్చట, అర్చనాలు చేయొచ్చట. అర్చనం అంటే ఇక్కడంటే దేవదేవతల్ని స్మరించుకోవడం కానీ, పూజించుకోవడం కానీ, వ్రతం చేసుకోవడం కానీ, నో నోము చేసుకోవడం కానీ, అభిషేకాలు చేసుకోవడం కానీ, హోమం చేసుకోవడం కానీ మీ ఇష్టం, మీ చేతనైన చేసుకోవచ్చట. అంటే గ్రహణం మొదలైనప్పటి నుంచి మోక్షం అయ్యేంత వరకు డెఫినెట్గా మనం ఏం చేసుకోవచ్చు, ఈ అన్ని దేవతల పూజలు చేసుకోవచ్చట.
జపం చేసుకోవచ్చట, తపస్సు చేసుకోవచ్చట, హోమం చేసుకోవచ్చట. ఇది బ్రహ్మ వైవర్త పురాణంలో ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా స్నానం స్యాదో స్యా ఉపరాధ అధౌ మధ్యే హోమ సురార్చనం. కాబట్టి దేవత దేవతారాధన ఉంది కాబట్టి మనము కొంచెం పట్టు విడుపుల్లో స్నానాలు కానీ చేయగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అది గ్రస్యమానే భవేత్ స్నానం. గ్రస్యమానే భవేత్ స్నానం అంటే గ్రహణం మొదలవుతున్నప్పుడు స్నానం చేయాలంట. ముక్తే స్నానం విధీయతే లాస్ట్ చివరిలో, అంటే విడుపు స్నానం కూడా ఉంది. సో గ్రస్యమానే భవేత్ స్నానం, గ్రహణం మొదలవుతున్నప్పుడు స్నానం చేయాలి. తర్వాత ఇక్కడ ముక్తే స్నానం విధీయతే అంటే ముక్తి మోక్షం వచ్చినప్పుడు కూడా స్నానం చేయాలట. మరి మధ్యలో ఏం చేయాలి? గ్రస్తే హోమో విధీయతే, గ్రస్తే హోమో విధీయతే. ఆ గ్రహణము పట్టు అయిన తర్వాత, అంటే గ్రహణం పట్టుకున్న తర్వాత ఈ పూర్తి విడిపించేంత వరకు ఒక కొన్ని మనము విధి విధానాలు ఉంటాయి. ఎప్పుడు వదులుతుందా, ఎప్పుడు పూర్తి అవుతుందా, ఎప్పుడు సగం వస్తుందా అని. ఆ టైంలో అంటే హోమం చేయాలట, హోమం చేయాలట. ముచ్యమానే భవేద్దానం. పూర్తిగా గ్రహణం పట్టేసిన తర్వాత ఎప్పుడో ఒకప్పుడు విడవాలి కదా. ఆ విడుపు ఎప్పుడైతే చిన్నగా విడుస్తున్నప్పుడు దానం చేయాలట. ఇక్కడ అందరికీ ఒక ఇది రావచ్చు, అదే గ్రహణం విడుస్తున్నప్పుడు దానం ఎవరికి ఇవ్వాలి, ఎవరు దొరుకుతారంటే కొంతమంది ఏం చేస్తారంటే సముద్ర తీరాల్లో తటాకాల్లో కూర్చొని ధ్యానాలు చేస్తుంటారు. అక్కడ కావాల్సిన వాళ్ళు దొరుకుతారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తారు. అయితే మనం ఇంట్లో కూర్చొని జపము తపం చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, ఆ టైంలో మనం ఒక ఇది పలానా వాళ్ళకి మనం ఇస్తాం, పేరు చెప్పకుండా ఇది దానం కింద ఇస్తామని చెప్పి ఆ దానాన్ని పక్కన పెట్టేసుకోండి. మరుసటి రోజు స్నానాదులు అయిన తర్వాత మీ అనుష్ఠానం అంతా అయిన తర్వాత అప్పుడు దానం చేసుకోవచ్చు. కాబట్టి గ్రస్యమానే భవే స్నానం, గ్రస్తే హోమో విధీయతే, ముచ్యమానే భవేద్దానం, ముక్తే స్నానం విధీయతే. కాబట్టి గ్రహణం పడుతున్నప్పుడు ఖచ్చితంగా మనము స్నానం చే తలంటి స్నానం చేయాలి. ఇక్కడ చాలామందికి డౌట్, స్నానమా తలంటి స్నానమా? తలంటి స్నానమే చేయాలి. సూతకాలలో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో గ్రహసూతకం అని ఒకటి ఉంటుంది. ఆ గ్రహసూతకమే ఇది. గ్రహసూతకంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనము కొంచెం జాగ్రత్త పడాలి. కాబట్టి ఆ సూతకం పోయేంత వరకు మనము చేస్తుండాలి. అంటే పట్టు ఆ గ్రహణం పడుతున్నప్పుడు స్నానం చేయాలి. మధ్యలో మీ హోమము జపము తపము ఏం చేస్తారో చేసుకోవచ్చు. తర్వాత విడుస్తున్నప్పుడు కూడా మనము మళ్ళీ తలంటి స్నానం చేయాలి. ఆడవాళ్ళు చాలామంది అడిగారండి, అంటే మగవాళ్ళు స్నానం చేయడం ఈజీ, తలంటి స్నానం చేయడం ఈజీ, ఆడవాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి పురాణాల్లో ఖచ్చితంగా ఆడవాళ్ళకి అనేది కొద్దిగా ఇచ్చారు.
వెసులుబాటు ఉంటుంది. అంటే ఒక పట్టు స్నానం చేస్తే మళ్ళీ విడుపు స్నానం అవసరం, తలంటి స్నానం అవసరం లేదు. కంఠ స్నానం కంఠం వరకు చేయొచ్చు, కంఠం వరకు చేయొచ్చు. అంటే ఒక్కసారి తలంటి స్నానం అది మీ ఇష్టం. పట్టు స్నానం చేస్తారా విడుపు స్నానం చేస్తారో ఏదో ఒకటి మాత్రం తలంటి స్నానం తలార స్నానం చేయండి. చేసి అయితే ఈ జపం ఈ ఈ పట్టు గ్రహణం పట్టే సమయంలో మరి జపం చేస్తే ఎలా ఉంటుంది, ఏం చేయాలి? మీకు ఇష్టమైన నామాన్ని తీసుకోండి, ఏదో ఒకటి శ్రీమాత్రే నమః. ఆ మూడు గంటలు కూడా నామము జపం చేయండి, కోటి రెట్లు పుణ్యం వస్తుందట. విష్ణు సహస్రనామం చేయండి, లలితా సహస్రనామం చేయండి, చతుర్వింశతి నామాలు లక్ష్మీ నామాలు చేయండి, కనకధారాస్తవం ఉంది. ఇవన్నీ మీ ఇష్టం, మీకు ఏదైతే బాగా ఇష్టంగా వస్తుందో సౌందర్యలహరి అది చేసుకోవచ్చు. అయితే నువ్వు రోజు చేసే ఆ జపం కంటే లక్షల రెట్లు ఎక్కువ శక్తి వస్తుందంట గ్రహణ సమయంలో చేస్తే. కాబట్టి దయచేసి సూర్య ఎప్పుడు ఈ ఏమవుతుందంటే సూర్య చంద్రగ్రహణాలు కూడా ఏ గ్రహణ ఏ గ్రహణమైనా కూడా పద్ధతి ఇదే ఉందండి. ఆ పద్ధతి ప్రకారం చేసుకోవాలి, ఆ విధి ప్రకారం చేసుకోవాలి. అయితే ఎప్పుడు తినాలి సార్, ఎప్పుడు తినడం ఆపేయాలి సార్? సూర్యగ్రహణంకైతే పన్నెండు గంటల ముందు నుంచి ఆపేయాలంట తినడం. chandragrahanam అయితే తొమ్మిది గంటల ముందు నుంచి తినడం ఆపేయాలి. ఇది నేను చెప్పింది కాదు, మార్కండేయ పురాణం కానీ మాధవీయంలో చెప్పినది. సూర్యగ్రహేతు నాస్నీయాత్ పూర్వం యామ చతుష్టయం. సూర్యగ్రహేతు నాస్నీయాత్ పూర్వం నామ యామ చతుష్టయం. సూర్యగ్రహేతు సూర్యగ్రహణం రోజు నాస్నీయాత్ అస్ని, అస్ని అంటే తినడము అని, నా అస్ని అంటే తినకూడదు. పూర్వం ఎప్పటికీ ఆ ముందు సూర్యగ్రహణానికి ముందు ఎంత ఎంతకు ముందు యామ చతుష్టయం అంటే నాలుగు యామాల ముందు నుంచి ఆపేయాలట. యామం అంటే ఇక్కడ మూడు గంటల టైము, చతుష్టయం అంటే చతుష్టయం అంటే నాలుగు, నాలుగు ఇంటూ మూడు పన్నెండు గంటల ముందు మనము ఆపేయాలట. ఏది? సూర్యగ్రహణానికి ముందు. అదేవిధంగా చంద్రగ్రహేతు యామాం స్త్రీన్ అంటే స్త్రీన్ అంటే తీన్, త్రీన్ అంటే మూడు అని, అంటే మూడు యామములకు ముందు chandragrahanam రోజున మూడు యామాల కంటే ముందు తినడం మానేయాలట. మూడు యామం అంటే ఒక యామం మూడు గంటలు, మూడు ఇంటూ మూడు తొమ్మిది గంటల ముందు మానేయాలంట. చంద్రగ్రహేతు యామాం స్త్రీన్. మరి అందరూ చేయాల్సిందేనా సార్? మరి ఏమన్నా ప్రాబ్లం ఉందా ఎట్లా అంటే అందరూ చేయాల్సిందే. ఎందుకంటే ఇది గ్రహణము, గ్రహణ సూతకం అనేది అలాగే ఉంటుంది.
గృహీనో గృహిణో గృహిణీభ్యశ్చ బ్రాహ్మణస్య తదైవ చ గ్రహణే స్నానం దానం జప హోమాదికం శుభం. ఎవరైనా గృహిణులైనా కానీ సన్యాసులైనా స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా సరే గ్రహణ స్నానంలో గ్రహణ సమయంలో దానము జపము హోమము వంటి చేస్తే అత్యంత శుభకరము అంటారు. మరి కొంతమందికి కుదరదుగా ఇస్తారు, మా వల్ల అట్లా ఇలా ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది కదా, మాకు ఎలా చేస్తామంటారా? దానికి కూడా కొంచెం ఇది ఇచ్చారు. ఏమని? బాలవృద్ధాతురైర్వివా. సో బాలవృద్ధాతురైర్వినా అన్నారు. బాల వృద్ధ అతుర వినా అంటే బాల అంటే చిన్నపిల్లలు, వృద్ధ అంటే చేయలేని వాళ్ళు, ముసలితనంలో ఉన్న వాళ్ళు, ఇక మా వల్ల కాదనుకున్న వాళ్ళు. బాల వృద్ధ అతుర, అతుర అంటే రోగగ్రస్తులు అని, రోగంతో బాధపడుతున్న వాళ్ళు. మార్కండేయ పురాణం చెప్తారు, మా గురుగారు చెప్తుంటారు. ఇదేంటి మత్ మత్ రోగము పొందిన అప్పడప్పడనని. అంటే మనిషికి నిజేక్ష చేయనగు రోగము పొందిన అప్పడప్పనను అంటే రోగ రోగగ్రస్తులైన వాళ్ళు ఎవరైనా సరే ఆ రోగగ్రస్తుల కూడా ఇవన్నీ వదిలేసి మీరు కొంచెం జా జాగ్రత్తగా మీరు చేసుకోవచ్చు. అయితే ఆ గ్రహణం అయిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు స్నానపానాలు చేయాలి. స్నానాలు చేయలేదు, చేయలేని పరిస్థితి ఉన్నారు, నీళ్ళలోకి పసుపుకు లేదా భస్మం వేసి నెత్తిని చల్లుకుంటే చాలట. మర్తునకు నిజేక్ష చేయనగు రోగము పొందిన పడపనల్ అని మా గురుగారు చెప్తుంటారు. కాబట్టి ఒకవేళ రోగం అనేది ఉంది, చేయలేని పరిస్థితి కుదుంటే భస్మం చల్లుకోవడం కానీ లేదా నీటిలో పసుపు వేసుకొని చల్లుకోవడం కానీ సరిపోద్దట, చేయొచ్చు, అదే స్నానం అయిపోద్ది, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. అందుకనే సూర్యగ్రహేతు నాస్నీయాత్ పూర్వం యామ చతుష్టయం, సూర్యగ్రహానికి నాలుగు యామాల ముందు అంటే పన్నెండు గంటల ముందు నుంచి ఆపేయాలట తినడం. నా నాస్నీయాత్, నా అస్ని అంటే అస్ని అంటే తినడం అనేది. అదే చంద్రగ్రహేతు యామాం స్త్రీ బాల వృద్ధాతురై వినా. కాబట్టి బా పిల్లలు, వృద్ధులు, రోగస్తులు దీనికి ప్రాబ్లం చేయొచ్చు. అయితే చాలా ఈ గ్రహణం వలన చెప్పాను ఇందాకే, మేషము, వృషభము, కన్య, ధనస్సు, మకరము, మిథునము, తుల తప్పించి మిగిలిన వాళ్ళకి కొంచెం భయంకరంగానే ఉందని చెప్తున్నారు అందరూ, పెద్దలు కూడా చెప్తున్నారు. అలా ఉంది పరిస్థితి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటి వింటే మీరు ఈ ఒక్క పాయింట్ వింటే ఖచ్చితంగా మీకు అన్నీ బాగా దొరుకుతాయి. ఈ దీని తర్వాత పరిష్కార మార్గాలు కూడా ఇస్తాను. ఏం భయం లేదండి. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం మీకు వచ్చిన ఒక మంత్రం తీసుకొని ఆ మూడు గంటలు చేసుకోగలిగితే బాగుంటుంది. ఆ ఒక్కరోజు చేయలేమా, చేస్తాం. ఇంకొకటి ధూర్జటి అంటాడు, మహానుభావుడు అంటాడు, గ్రహదోషంబులు దుర్నిమిత్తంబులు నీ కళ్యాణనామంబు ప్రత్యహమున్ పెక్కును ఉత్తమోత్తముల బాదం పెట్టగనోపుని దహనం గప్పజాలనే శరభ సంతానంబు. నీ సేవ చేసి హత క్లేశులు గానుగాక మనుషులు కాళహస్తీశ్వర అంటారు. అంటే గ్రహదోషంబులు, ఈ గ్రహదోషాలన్నీ దుర్నిమిత్తంబులు, శకునాలు అవి ఇవి జాతక గ్రహాలన్నీ కూడా నీ దుర్ని గ్రహదోషంబులు దుర్నిమిత్తంబులు నీ కళ్యాణనామంబు ప్రత్యహమును పేర్కొని ఉత్తమోత్తముల బాదం పెట్టగనోపుని. కాబట్టి బాధ పెడతాయా స్వామి, నీ నీ సేవ చేసి హతక్లేశులు గానుగాక మనుషులు శ్రీ కాళహస్తీశ్వర అన్నారు ధూర్జటి మహానుభావుడు. కాబట్టి ఏదన్నా కానీ భగవంతుని నమ్ముకోగలిగితే నారు పోసిన వాడు నీరు పోయడా అని. కాబట్టి భగవంతుడే మనకిస్తాడు, భగవంతుడే చేస్తాడు. ఆ భగవన్ నామం చేసుకోగలిగితే చాలు. భగవన్ నామమే ఆ జపం. ఈ గ్రహణ స్థితిలో గ్రహణ దీంట్లో మీరు వెయ్యి సార్లు జపం చేస్తే, మామూలు రోజుల్లో వెయ్యి సార్లు జపం చేస్తే గ్రహణ సమయంలో చేసింది పదివేల రెట్లు ఎక్కువ వస్తుందట. కాబట్టి అంత శక్తివంతమైనది ఉంటుంది. కాబట్టి దయచేసి చేయండి, కంపల్సరీగా నమ్మి విశ్వాసంతో చేయండి, ఏదో ఒకటి చేసుకోండి. భగవంతుని నిన్ను సేవింపగా ఆపదల్ పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాత్రుడనని మహాత్ముడనని సంసార మోహంబుపై కొరని జ్ఞానము కలగని వైరాగ్యము కలగని గ్రహగతులు కుందింప కుంభి కుందింపని మేలు వచ్చినరా అని అవి నాకు భూషణంలే కాళహస్తీశ్వర అని చెప్పారు కదా. కాబట్టి భగవంతుని నమ్మేద్దాం, చేద్దాం. ఇప్పుడు ఈ ఈ మేషము, వృషభము, కన్య, ధనుస్సు ఈ ఈ రాశుల వాళ్ళు కాకుండా మిగిలిన రాశి వాళ్ళందరూ కూడా ఏం చేస్తే బాగుంటుంది ఒక నాలుగు రకాలు చెప్తాను. దాంట్లో ఒకటి కాస్ట్లీ ఉంటుంది, కొద్ది కాస్ట్లీ, బట్ చేస్తే జీవితాంతం ఉపయోగపడుతుంది. మీకు ఇంకా అద్భుతాలు జరుగుతాయి. అష్టైశ్వర్యాలు రావడంలో నా సంశయ, ఖచ్చితంగా వస్తాయి. మీకు అన్నీ బాగా జరుగుతాయి. ఏవి? ఫస్ట్ది గంధపు చెక్కలు దానం ఇవ్వండి. గంధపు చెక్కలు ఇప్పుడు అంతా మొత్తం పాలిష్ చేసి మార్కెట్లో అమ్ముతున్నారు, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ. గంధపు చెక్కలు దానం ఇవ్వండి, పాయింట్ నెంబర్ వన్. ఒకటి ఒక పరిష్కార మార్గం, గంధపు చెక్కలు దానం ఇవ్వండి. రెండవది పచ్చ కర్పూరం, హారతి కర్పూరం కాదు, తీర్థంలో వేస్తాం కదా అది పచ్చ కర్పూరం దానం ఇవ్వండి. మూడవది నల్ల నువ్వులు దానం ఇవ్వండి. మూడవది నల్ల నువ్వులు దానం ఇవ్వండి. నాలుగవది మీకు ఈ కుంకుమ పువ్వు దొరుకుతుంది. కుంకుమ పువ్వు చాలా ఒరిజినల్ది, మంచిది. ఆ కుంకుమ పువ్వు దానం ఇవ్వండి. ఇక ఐదవది, సార్ నాకు ఇచ్చే శక్తి ఉంది పర్లేదు అనుకుంటే ఒక హాఫ్ గ్రాము ఒక గ్రాము బంగారు రేకు తీసుకొని ఆ రేకు మీద రాహు రాహు బొమ్మ వేసి దానం ఇస్తే అద్భుతంగా పనిచేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గంధపు చెక్కలు, గంధపు చెక్కలు, దానం ఇవ్వండి. పచ్చ కర్పూరము దానం ఇవ్వండి. నల్ల నువ్వులు దానం ఇవ్వండి. నాలుగవది కుంకుమ పువ్వు దానం ఇవ్వండి. నాలుగవది బంగారు, చిన్న బంగారు, ఒకవేళ రాహు బొమ్మ వేయకపోయినా పర్లేదు, చిన్న ముక్కైనా అర్ధ గ్రామైనా గ్రామైనా మీ ఇష్టం, మీ చేతనే ఎంతో ఆ బంగారు ఇస్తే అసలు సువర్ణాభరణాన్ని సమర్పయామి అన్నట్టుగా మీకు భగవంతుడు అన్నీ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అన్నీ చేయాలంటే అన్నీ కూడా అందుబాటులో ఉంటే అన్నీ చేయండి, ఇంకా అద్భుతం కదా. ఏ ఒక్కటి చేసినా పర్లేదు, బట్ అన్నీ చేస్తే ఇంకా అద్భుతం. గంధపు చెక్క చిన్నది ఎంత ఉంటుందండి, గంధపు చెక్క ఇస్తాం, నువ్వులు పావు కిలో ఇస్తాం, పావు కిలో హాఫ్ కిలో మీ ఇష్టం. తర్వాత పచ్చకర్పూరం ఒక చిన్న డబ్బా పచ్చకర్పూరం దొరుకుతుంది, చిన్న డబ్బే దొరుకుతుంది, అది ఇచ్చేస్తాం. తర్వాత కుంకుమ పువ్వు చిన్న డబ్బే దొరుకుతుంది, అది ఇచ్చేస్తాం. ఇక బంగారం అన్నది హాఫ్ గ్రామా, అది మీ ఇష్టం, చిన్న చిన్న కాసులో ఏదో ఉంటుంది, అది ఇచ్చేస్తారు. ఇవి కనుక చేయగలిగితే అద్భుతం, మహాద్భుతం అవుతుంది అన్ని రాశుల వాళ్ళకి. అందరూ ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, ఫలితాలు బాగుండవు, కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయని. అలా భయపడాల్సిన అవసరం లేదు. ఉన్న విషయం చెప్పాలి కాబట్టి, నేను వీటికంటే ఎక్కువ భగవంతుని నమ్ముతాను కాబట్టి, భగవంతుడు ఈ పరిష్కార మార్గాలు ఇచ్చారు కాబట్టి, ఏదో ఒక విష్ణు సహస్రనామో, లలితా సహస్రనామో, లక్ష్మీ సహస్రనామో, చతుర్వింశతి నామాలో, లేదా కనకధారాస్తవమో, ఇది ఏదో ఒకటి ఆ జప జప టైంలో కనుక మీరు చేసుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సార్ ఈ ఐదు నాకు కొనడం రాదు, ఐదు నా దగ్గర గంధం చెక్క దొరకలేదు, పచ్చకర్పూరం కష్టంగా ఉంది, కుంకుమ పువ్వు కష్టంగా ఉంది, తర్వాత బంగారు అనేది చాలా కష్టంగానే ఉంది, నల్ల నువ్వులు కష్టంగా ఉంది, నల్ల నువ్వులు లేదా ఇది పచ్చకర్పూరం దొరుకుతుంది, సో మిగిలిన దొరకలేదంటే ఏం చేయకండి. బియ్య పిండితో బియ్య పిండితో నీళ్లు వేసి, బియ్య పిండితో యాలకుల పొడి యాలకుల పొడి కలిపి, యాలకుల సుగంధం రావడానికి యాలకుల పొడి దాంట్లో కలిపి బాగా ఉన్న పొడి చేసి కలపండి. చేసి ఆ బియ్యపిండితో సర్పాకారంలో చేయండి. అది రాహు అనుకోండి. సర్పాకారంలో చేసి అది దానం ఇవ్వండి ఎవరికైనా. దాంతోపాటు కొద్దిగా డబ్బు పెట్టి దానం ఇవ్వండి. డబ్బు కొద్దిగా మీకు ఇష్టం, మీకు చేతనైనంత డబ్బు పెట్టి ఆ బియ్యపిండితో యాలక ఇలాచి యాలక పొడి వేసి బాగా కలిపి దాన్ని సర్పాకారంలో చేసి దాన్ని అది ఎత్తుకో తీసుకెళ్ళి దాంట్లో డబ్బు పెట్టి దానం ఇవ్వండి. సరే, ఎవరు దానం తీసుకునే వాళ్ళు లేరు అని అన్నీ అన్నీ మనకు అన్ని సమస్యలే కదా అంటారా? సరే, అది గుళ్ళో తీసుకెళ్ళి ఏదో గుడి లేదా ఇక్కడ బయట గ్రామ దేవత ఏదో శక్తి దేవత ఉంటుంది, ఆ దేవత ఆ దేవత దగ్గరికి వెళ్ళి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి ఈ బియ్య పిండితో చేసిన సర్పాకారం ఉన్నది అక్కడ పెట్టి పాలు తీసుకెళ్ళి పాలుతో అభిషేకం చేసి ఓం రాహుగ్రహాయ నమః, ఓం రాహుగ్రహాయ నమః, లేదా ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని పాలతో అభిషేకం చేసి అక్కడ ఆ బియ్యంతో చేసిన దాన్ని అక్కడే వదిలిపెట్టి స్వామిని నమస్కారం చేసుకుని, లేదా అమ్మవారంటే అమ్మవారిని నమస్కారం చేసుకుని వచ్చేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బియ్య పిండిలోకి బియ్య పిండిలోకి నీళ్లు వేసి ఇలాచి యాలక పొడి వేసి అది కొంచెం మీరు ఇది చేసుకొని సర్పాకారంలో చేసి కింద ఒత్తి ప్రమిదలాగా చేసి సర్ప సర్పాకారం చేయండి. ప్రమిద సర్పాకారం ఒకటేసారి వస్తుందండి. ప్రమిద సర్పాకారం చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. అది అంటే ఒక అఖండ దీపంలాగా కనబడుతుంది. అది ఎవరికైనా దానం ఇవ్వండి, డబ్బు పెట్టి దానం తీసుకోలేని పక్షంలో ఆ గుడికి వెళ్ళి, ఏదో గుడికి వెళ్ళి, శివాలయం అయితే మరీ మంచిది, శక్తిదేవత అయితే కూడా మంచిదే, దుర్గాదేవి కాళీదేవి అయితే ఇంకా మంచిది. వెళ్ళి అక్కడ, లేదా గ్రామదేవత బయట ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఆ దీపాన్ని పెట్టి రెండు ఒత్తులు వేసి నెయ్యి పోసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి దాన్ని నమశివాయ నమశివాయ అని చెప్పుకొని ఆ దీపం వెలిగించే ముందు దానికి అభిషేకం, దీపం వెలిగించిన తర్వాత అయినా వెలిగించకముందు అభిషేకం పాలతో అభిషేకం చేసి మీరు చేయగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఒక మార్గం ఏంటంటే పద్ధతి ఎలా ఉంటుందంటే, సర్పాకారంతో చేశాము, దాన్ని దీపంతో పాటు చేస్తే అదే దీపంగా కూడా ఉపయోగించవచ్చండి. కాబట్టి దీపం వెలిగించే ముందు అభిషేకం చేస్తాం, అభిషేకం చేసేసిన తర్వాత దీపం వెలిగించి అక్కడ వదిలేసి వచ్చామనుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి సంపూర్ణ సంపూర్ణ chandragrahanam చూసి భయపడకండి. ఆ గ్రహణం రోజు ఏం చేయాలో చెప్పాను. సో గ్రస్యమానే భవ భవేత్ స్నానం, ఆ బిగినింగు పట్టు పట్టు గ్రహణం పడుతున్నప్పుడు స్నానం చేయండి, తలని స్నానం చేయండి. ఆ తడి స్నానం ఏం చేశారో తడి బట్ట కట్టుకొని కూర్చోవాలి. జపానికి కూర్చున్న వాళ్ళు మళ్ళీ వేరే బట్టలు ముట్టకూడదు. తడి బట్టలు ఏదైతే టవల్ అది తడిపి ఉంటారో దాన్ని అట్టే తడి బట్టతోనే కూర్చోవాలి, చాలా శ్రేష్టమైనది, అది గుర్తుపెట్టుకోండి. గ్రస్తే హోమో విధీయతే అంటే గ్రహణం పట్టిన తర్వాత హోమాలు జపాలు సురార్చనం కుర్వా, దేవుని అర్చించడం, పూజ చేయడం, జపం చేయడం, తపం చేయడం చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముత్యమానే భవేద్దానం, ఆ గ్రహణం పట్టిన తర్వాత విడిపోస్తుంటుందా, కొద్దిగా విడుస్తుంటుందా, అప్పుడు దానం అని పక్కన పెట్టండి. ఎవరికో ఒకరికి దానం అని ఏదో ఒకటి పక్కన పెట్టండి. ముక్తే స్నానం విధీయతే, మోక్షమైన తర్వాత. సార్ ఒక గంట ఇరవై ఎనిమిది నిమిషాలు ఇరవై ఆరు నిమిషాలు చెప్పారు కదా, మరి అప్పుడు స్నానం చేయాలన్నా సార్, మళ్ళీ మార్నింగ్ తెల్లవారు తెలుస్తుంది చేయాలి కదా అంటే చేయాలి, తప్పదు. ఎందుకంటే ఒకవేళ చెయ్యని లే చేయలేని వారు చేయని వారు తెల్లవారి వరకు మీరు అలాగే ఉండాలి. పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు, ఎందుకంటే మీరు గ్రహసూతకంలో ఉన్నారు. ఎక్కడంటే అది ముట్టకూడదు, ఏ బట్టలు చేయి తాగకూడదు, గ్రహసూతకం కాబట్టి మంచినీళ్ళు కూడా తాగకూడదు. నేను ఉంటాననుకుంటే ఓకే, అప్పుడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి యథావిధిగా మీ పని చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని పటాలన్నీ శుభ్రం చేసుకొని విగ్రహాలన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ పూజ చేసుకోవాలి.
లేదు సార్ పనిలో పని అయిపోద్దులేండి, నెక్స్ట్ డే కావాలంటే పడుకుంటా అంటే ఒంటి గంట ఇరవై నిమిషాల తర్వాత స్నానం చేసి వచ్చి ఇల్లు శుభ్రం చేసుకొని మళ్ళీ అవన్నీ పటాలన్నీ క్లీన్ చేసుకొని చేసుకోవచ్చు. లేదా స్నానం చేసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని తెల్లవారుజామున మళ్ళీ ఐదుకో ఐదు ఆరు నాలుగుకో ఐదుకో పూజ చేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటిస్తేనే మనకు బాగుంటుంది. అంటే chandragrahanam సంపూర్ణ chandragrahanam మళ్ళీ మార్చిలో మూడు ఒకటి వస్తుంది, దాని గురించి మాట్లాడదాం. ఇవి రెండే ఉన్నాయి, ఇంకా అన్ని కల్పిత గ్రహ గ్రహణాలే. కాబట్టి ఎవరు భయపడకుండా భగవంతుని ధ్యానం చేసే కదా గ్రహగతులు ఏమి చేయలేవు. గ్రహదోషంబులు దుర్నిమిత్తంబులు నీ కళ్యాణనామంబు ప్రత్యహమున్ పెర్కొను ఉత్తమోత్తముల బాదం పెట్టగనోపునే అన్నాడు కదా. కాబట్టి భగవంతుని నామస్మరణ చాలు. ఎంత ఇది విష్ణు యొక్క నామమే ఎంత గొప్పదనుకుంటే విష్ణు సహస్రనామాశ్చ, అలాంటి విష్ణు సహస్రనామాలన్నీ చదవం కంటే శివనామైక్యముత్తమం. శివనామం ఒక్కటి చాలట. శివనామమే ఒక్క పవర్ఫుల్ శక్తి విష్ణు సహస్రనామం కంటే. అంటే శివ సహస్రనామాలు ఎంత వస్తాయి? కానీ శివ సహస్రనామాశ్చ దేవీనామైక ఉత్తమం అంటారు. ఆ దేవీ నామం ఒక్కటి చాలు. కాబట్టి శ్రీమాత్రే నమః చాలు. కాబట్టి అందరికీ శుభం కలగాలి, భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. ఎక్కడా భయపడకుండా చెప్పినవన్నీ చేయండి, మళ్ళీ మళ్ళీ విని చేయండి. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.